లగ్జరీ ప్రీమియం బడ్జెట్ లో మంచి ఫర్నిచర్ కొనాలి అని చూస్తున్నారా? మా దగ్గర ఇటాలియన్, చైనీస్ ఇంపోర్టెడ్ ఫర్నిచర్ అన్ని మీ బడ్జెట్ లోనే లభిస్తాయి. మా అడ్రస్, మా phone number nine seven eight five eight three double nine double nine.
Hi viewers, ఎలా ఉన్నారు అందరూ? ఇన్ని రోజులు ఫోర్ వాల్స్ మధ్య ఇంటర్వ్యూస్ చేస్తుంటే మీరందరు చూపించే ప్రేమ, ఆ లైక్స్, ఆ కమెంట్స్, చాలామంది మెసేజ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. కానీ ఒక యాంకర్గా లైఫ్లో నాకు కూడా గ్రో అవ్వాలని ఉంటుంది కదా. సో మీలాంటి ఒక సబ్స్క్రైబరే మన ఇంటర్వ్యూస్ నచ్చి ఆదాన్ మీద ఉన్న ఒక రెస్పెక్ట్తో ముందరకు వచ్చి నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారండి. అదేంటో కాదు, సో ఆయనకి చైనాలో కొంచెం బిజినెస్ ఉన్నాయి. సో చైనాకి ట్రావెల్ చేస్తావా, మా ఫ్యామిలీలో కూడా మీ ఇంటర్వ్యూస్ ఎప్పటి నుంచో చూస్తున్నారు, సో మా నుంచి మీకు ఇలాంటి ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నామని చెప్పారు. సో వాళ్ళు ఇచ్చిన నమ్మకంతో అండ్ ధైర్యంతో ఆదాన్ టీం కూడా సపోర్ట్ చేసి నన్ను ఇవాళ చైనా పంపించాలని డిసైడ్ అయ్యారండి. సో ఇప్పటి నుంచి మీరు చైనా వ్లాగ్స్ అన్ని చూడబోతున్నారు ఆదాన్లో. అండ్ టూర్ మాత్రం చాలా అమేజింగ్గా జరిగింది. ప్రతిదీ కూడా ఎలా చేయాలి, ఎలా చూపించాలనే టెన్షన్తోనే బాగానే కవర్ చేశాను. బట్ ఏంటంటే ఫస్ట్ టైం చేశా కదా, కొంచెం నా జడ్జిమెంట్ ఎలా ఉంటుంది అనేది నాకే తెలియట్లేదు. బట్ వ్లాగ్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. ప్రతిరోజు మీరు చైనా వ్లాగ్ చూడబోతున్నారు ఆదాన్లో. ఈ వీడియోస్ చూస్తున్నప్పుడు మీకు నచ్చిందా, నచ్చలేదా, ఏమైనా కరెక్షన్స్ ఉన్నాయా, మీ ఒపీనియన్ని తప్పకుండా కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే మీరు చెప్పే విధానాన్ని బట్టి నా వర్క్ ఎలా చేయాలి, నేను ఎలా చేస్తే బాగుండేది అనే ఒపీనియన్ కూడా నాకు ఫామ్ అవుతుంది. సో మీరు ఇలాగే మీ లవ్ని చూపిస్తారు, ఈ వ్లాగ్స్ని కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు చైనా యాత్ర చూడబోతున్నారు. Let's start. So మొత్తంగా అయితే ఎయిర్పోర్ట్కి వచ్చేసామండి. సో మనది వచ్చేసి థాయ్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ వచ్చేసి అర్లీ మార్నింగ్ వన్ థర్టీకి. సో బేసిక్గా నేను కొంచెం అర్లీగా వచ్చాను కదా, అందుకే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. అండ్ మనది కనెక్టింగ్ ఫ్లైట్, అంటే ఫస్ట్ మనం బ్యాంకాక్ వెళ్తాము. బ్యాంకాక్లో మనకి త్రీ అవర్స్ లే ఓవర్ ఉంటుంది. త్రీ అవర్స్ తర్వాత మనకి చైనాకి డైరెక్ట్ కనెక్టింగ్ ఫ్లైట్ వస్తుంది. సో నాకు తెలిసి అంటే రేపు ఆఫ్టర్నూన్ వన్ థర్టీ కల్లా రీచ్ అవుతాను. అండ్ గైస్, మీ అందరికి చెప్పాల్సింది ఏంటంటే చాలామందికి ట్రావెలింగ్ అంటే ఇష్టం, బట్ ట్రావెలింగ్ వీడియోస్ చేయాలంటే కొంచెం ప్యానిక్ అవుతారు కదా. సో మనకు కూడా స్టార్టింగ్లో అట్లా అనిపిస్తుంది. బట్ నో ప్రాబ్లం, ఆల్రెడీ మనం కెమెరాలో ఫేస్ చేసాము, చాలా ఇంటర్వ్యూ చేసాము కదా. సో కొంచెం చిల్, నో ఇష్యూస్. వన్ థర్టీ అవుతుంది ఆల్మోస్ట్. సో మన చెక్ ఇన్ టైం కూడా అయిపోయింది. సో బోర్డింగ్ అవ్వాలి, ఇంకొక ఫైవ్ మినిట్స్లో బ్యాంకాక్కి ఫ్లై చేస్తాము. ఇక తర్వాత మళ్ళీ బ్యాంకాక్లో త్రీ అవర్స్ లే ఓవర్, అక్కడ నుంచి మళ్ళీ మనం చూసుకుంటే చైనాకి స్టార్ట్ అవుతాము.
సో ఇప్పుడే బ్యాంకాక్ వచ్చాయండి. సో ఇమిగ్రేషన్ అదంతా అయిపోయింది బ్యాంకాక్లో కూడా. అంటే లైక్ మనం Hyderabad లో ఆల్రెడీ ఇమిగ్రేషన్ చేసుకుని బ్యాగేజ్ చెక్ ఇన్ చేసాము, బట్ ఇక్కడ కూడా మళ్ళీ చెక్ ఇన్ చేస్తున్నారు. సో ఇప్పుడు కనెక్టింగ్ ఫ్లైట్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాను. సో చూపిస్తాను అంటే బ్యాంకాక్ ఎయిర్పోర్ట్ ఎలా ఉంది. సో ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. స్టేట్ యూన్. సో మీరు చూసుకోవచ్చు అండి, ఇదే బ్యాంకాక్ ఎయిర్పోర్ట్. సో ఇప్పుడు అర్లీ మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ థర్టీ. సో ఆల్రెడీ ఇండియాలో మనం చూసుకుంటే టైం వచ్చేసి ఇప్పుడు మీకు అరౌండ్ ఫైవ్ థర్టీ అయి ఉంటుంది. సో వన్ అవర్ డిఫరెన్స్, అంటే లైక్ మన ఇండియాకి బ్యాంకాక్కి టైం అనేది వన్ అవర్ డిఫరెన్స్, ఇండియాకి చైనాకి అయితే two and half hours difference. So మనం చూసుకోవచ్చు మన ఫ్లైట్ ఎక్కడ ఉంది బోర్డింగ్ అనేది. సో నైన్ థర్టీ ఫ్లైట్ మనది, థాయ్ ఎయిర్లైన్స్. సో డైరెక్ట్ చైనాకి వెళ్ళే ఫ్లైట్ ఇది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా సెకండ్ లైన్ది nine forty time T G six six eight. So ఇది మన flight S one one zero. So ఇంకా టైం ఉంది కదా, సో కొద్దిసేపు అలా రోమ్ చేద్దాం. లైక్ బ్యాంకాక్ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది అది కూడా ఒకసారి చూస్తే మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ వస్తుంది కదా. ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేసినారు ఎస్ వన్ నాట్ వన్ నుంచి వన్ ట్వంటీ ఎయిట్, అంటే ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి మనం మెట్రోలో వెళ్ళాలి. అంటే ట్వంటీ వన్ మినిట్స్ పడుతుంది ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి. సో మనం ఫాస్ట్ వెళ్ళి కొంచెం రిలాక్స్ అయితే కొంచెం ఫ్రీ టైం అయితే మనకు వస్తుందని అయితే నాకు అనిపిస్తుంది. చూస్తున్నారు కదండి బ్యాంకాక్ ఎయిర్పోర్ట్ ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ క్రౌడ్ కానీ చాలా ఎక్కువగా ఉంది. బేసిక్గా ఆటగాళ్ళు చాలామంది బ్యాంకాక్ విజిట్ చేస్తూనే ఉంటారు. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు డ్యూటీ ఫ్రీ. డ్యూటీ ఫ్రీ వచ్చేసి అంటే మనకు చైనా కన్నా ఇక్కడ తక్కువ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇండియా కన్నా ఇక్కడ చాలా తక్కువ అయితే నాకు అనిపిస్తుంది. చాలామంది విజిట్ చేస్తున్నప్పుడు ఇక్కడ నుంచి బాటిల్ తీసుకెళ్తారని అయితే నా ఒపీనియన్. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు బాత్ అంటారు బ్యాంకాక్ అమౌంట్ని, అంటే మన వన్ రూపీ ఇక్కడ two point two five rupees అనమాట. ఎక్కడో చిన్న ఊరు అని చెప్పుకోవచ్చు బ్యాంకాక్, కానీ ఇక్కడ కరెన్సీనే వాల్యూ ఎక్కువ అంటే మనకు అక్కడే డిఫరెన్స్ కనిపిస్తుంది. ఒక టూరిజంతోనే ఈ కంట్రీని వీళ్ళు ఎంత బాగా డెవలప్ చేసుకున్నారో. సో మీ అందరూ ఇందాక చూసారు కదా, సో మనం వెళ్ళాల్సింది ఎస్ వన్ టెన్. సో అక్కడ మనకు కనిపిస్తుంది S one nought one to S one one five. So అదే రూట్లో వెళ్తే సో మన ఫ్లైట్ టెర్మినల్ బోర్డింగ్ పాయింట్కి అయితే మనం వెళ్ళిపోవచ్చు.
ఇంకా మనం సిక్స్ మినిట్స్ నడచాలి. హలో గైస్, మొత్తానికైతే చైనాకు వచ్చేసానండి. సో ఇంకా ఇమిగ్రేషన్ అదంతా కంప్లీట్ చేసుకొని చెక్అవుట్ అయ్యాక సో ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అండ్ ట్రావెలింగ్ ఎలా అనిపించింది అండ్ బేసిక్గా మీరు ఎవరైనా సరే చైనాకు విజిట్ చేస్తుంటే సో ఈ ప్రాసెస్ అవన్నీ నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. సో కొంచెం స్టే ట్యూన్ చేయండి. సో ఇప్పుడే ఇమిగ్రేషన్ కూడా అయిపోయిందండి. బేసిక్గా ఇమిగ్రేషన్లో కొన్ని ట్విస్ట్లు అయితే నేను చూసినాను. మనం ఫ్లైట్ ల్యాండ్ అయ్యి ఒక ట్వంటీ మినిట్స్ ముందే మనల్ని ఫ్లైట్లో అడుగుతారు, అంటే ఎవరికైనా ఇమిగ్రేషన్ ఫామ్స్ కావాలని. అక్కడే మనం ఫామ్ తీసుకొని ఫ్లైట్లోనే ఫిల్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇమిగ్రేషన్ చాలా త్వరగా అయిపోతుంది. అండ్ ఈ ఫామ్లో ఏంటంటే మనకి మన పాస్పోర్ట్ నెంబరు, మన మొబైల్ నెంబరు, మనం ఎవరి తరపున వచ్చామో వాళ్ళ చైనీస్ మొబైల్ నెంబరు, అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడ స్టే చేస్తున్నామో, ఏ ప్లేస్కి వెళ్తున్నామో, ఇవన్నీ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. అండ్ దీంట్లో ఉన్న ఇంపార్టెంట్ థింగ్ ఏంటో తెలుసా, రిటర్న్ ఫ్లైట్ ఎప్పుడు బుక్ చేసుకున్నాము, ఫ్లైట్ నెంబర్ ఏంటి, ఇవన్నీ కూడా ఇవ్వాలి. నేను ఇమిగ్రేషన్లోకి వెళ్ళాక ఆఫీసర్ అయితే నన్ను ప్రతి ఒక్క క్వశ్చన్ చూశాడు, ఎందుకు వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడ స్టే చేస్తున్నావు, ఇవన్నీ అడిగారు. బట్ నాకు జరిగిన మిస్టేక్ ఏంటంటే స్టేయింగ్ బుక్ చేసుకోలేదు ఇంక, ఎందుకంటే అన్న నేను ఇంకా చూస్తున్నాను చేస్తున్నాను అని చెప్పినారు. సో అందుకు నేను స్టేయింగ్ బుక్ చేసుకోలేదు. బట్ ఆయన కాల్ చేసినప్పుడు నాకు ఈ పలానా Hotel అని చెప్పినారు. నేను ఆయనకు కూడా అదే చెప్పాను పోలీస్ ఆఫీసర్కి, సో నేను ఇక్కడ ఫోషాన్కి వెళ్తున్నాను, ఈ హోటల్లో దిగుతున్నాను అని. దానికి ఆయన కొద్దిసేపు హోల్డ్ చేశాడు, ఆయన కాల్ చేయి అది చేయని కొంచెం టెన్షన్ పెట్టాడు. But end of the day ఏమనిపించిందో ఏమో, కొద్దిసేపు ఉన్నాక ఓకే వెళ్ళిపోమని చెప్పేశాడు. అంటే ఇమిగ్రేషన్ దగ్గర ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసుకుంటారు. సో మనం కూడా ఏంటంటే టు అండ్ ఫ్రో బుకింగ్స్ కానీ, Hotel బుకింగ్స్ కానీ, స్టేయింగ్ కానీ, ఎందుకు వచ్చాం కానీ, వీటిలో ఏది కూడా అంటే కొంచెం టెన్షన్ పడకుండా నీట్గా చెప్తేనే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళ సిస్టమ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎక్కడ తప్పు చేసినా సరే మనకు చాలా ఇంపాక్ట్ అయితే పడుతుంది. సో ఇప్పుడే మనం చైనాలో ల్యాండ్ అయ్యామండి. సో లైక్ గాంజో ఎయిర్పోర్ట్ నుంచి మనం ఫోషాన్కి వెళ్తున్నాము. సో ఫోషాన్లోనే మన స్టేయింగ్ ఉంటుంది. సో మీకు ఆల్రెడీ చెప్పినా కదా, నాకు ఇక్కడ అన్న ఉన్నాడు కరుణాకర్ అని చెప్పేసి, ఆ అన్న వాళ్ళు ఆ అన్న వచ్చారు అండ్ ఈయన డ్రైవర్ అన్న కూడా వచ్చారు. సో ఇద్దరం కలిసేసి ఇంకా వెళ్తున్నాము. సో ఫస్ట్ విజిట్ కానీ చాలా బాగుంది అండ్ రిసీవింగ్ కూడా చాలా బాగా చేసుకున్నారని చెప్పుకోవాలి.
అండ్ గాన్జో నుంచి Foshan almost one hour vehicle జర్నీనే పడుతుంది. సో బేసిక్గా ఇన్ కేస్ మీకు ఎవరు తెలియకుంటే ఇక్కడ నుంచి మెట్రో కూడా అవైలబుల్గా ఉంటుంది అండ్ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ట్యాక్సీస్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్. సో ఇట్లా వెళ్ళడం అనేది కొంచెం బెటర్ థింగ్, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడడం కొంచెం బెటర్ థింగ్. అండ్ మీరు గమనించే ఉంటారు, మన ఇండియాలో మనకి స్టీరింగ్ ఎటు సైడ్ ఉంటుంది అండ్ ఇక్కడ ఎటు సైడ్ ఉంది అనేది కూడా మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. అండ్ ఇక్కడ మనం రోడ్స్ మీద కూడా చూసుకుంటున్నాం సరే, లైక్ ట్రాఫిక్ లేన్స్ ఇవన్నీ కూడా చాలా ప్రాపర్గా ఉన్నాయి. అండ్ ఒక ప్రాపర్ సిస్టమేటిక్ అయితే వీళ్ళు రన్ చేసుకుంటున్నట్లయితే అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంచెం డిఫరెంట్ వెహికల్స్ కూడా మనం చూడొచ్చు. అంటే బేసిక్గా మన ఇండియాలో ఉన్న వెహికల్స్కి ఇక్కడ ఉన్న వెహికల్స్కి చాలా డిఫరెన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో గైస్ మొత్తానికైతే ఫోషాన్కి వచ్చేసాను. సో ఇదే మనం ఉండబోయే hotel ceramic. So hotel details ఏంటనేది కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. సో ఫుల్ టైర్డ్ అయిపోయాను ఈ రోజుకైతే. సో రూమ్ కూడా చాలా బాగుంది. అండ్ బేసిక్గా ఈ రూమ్ని అయితే నేను కరుణాకర్ అన్న వాళ్ళే బుక్ చేశారు. అంటే అన్న కూడా ఇక్కడికే వస్తున్నారు, నేనే అడిగాను, అంటే చాలా రోజుల తర్వాత మీట్ అవుతున్నాం కదా, సో జస్ట్ ఉంటే కొంచెం ఇక్కడ ఎక్కడెక్కడ లైక్ తిరగడానికి ఇవన్నీ అన్న కూడా కొంచెం చెప్తాడు కాబట్టి సజెషన్స్ లాగా. సో మీకు ఇప్పుడు హోటల్ రూమ్ నేను చేయించబోతున్నాను. సో నాకైతే చాలా బాగా అనిపించింది. రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇది కూడా అంటే అంత అన్కంఫర్టబుల్గా అయితే అనిపించలేదు. సో చూస్తున్నారు కదండి ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది ఈ రూమ్ చూసాక. అండ్ సెంట్రల్ ఏసీ అండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు. అవుట్డోర్ వ్యూ నేను మీకు చూపిస్తున్నా చూడండి, మొత్తం స్ట్రీట్ ఫుడ్. ఫుడ్ కూడా చాలా బాగుంటుందని చెప్పారు అన్న. అండ్ మన కోసం అన్న ఆయన టైం మనకి ఇచ్చారు. సో ఈ వ్లాగ్స్ లో నేనైతే చైనాలో చాలా ప్లేసెస్ మీకు చూపించబోతున్నాను. ప్రతి ఒక్కటి కూడా మీరు చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఇన్ని రోజులు ఏంటంటే ఇంటర్వ్యూస్, సో ఫోర్ వాల్స్ మధ్య ఇంటర్వ్యూస్ అనేటివి బాగున్నాయి. మీరు నాకు చాలా మంచి రెస్పెక్ట్ ఇచ్చారు. నచ్చని వాళ్ళు ఉంటే సజెషన్స్ ఇచ్చేవాళ్ళు, నచ్చిన వాళ్ళు అయితే ఎలా ఇంకా ఏం చేయొచ్చు అని చెప్పేవాళ్ళు కూడా. మరి ఇప్పుడు కొత్తగా వ్లాగింగ్ చేస్తున్నా కదా, మరి మీ సపోర్ట్ నాకు ఉంటేనే నేను ఇంకా బాగా చేయగలుగుతాను. ఎందుకంటే ఇదంత ఈజీ టాస్క్ కాదండి. ఎందుకంటే నేను చాలా మంది వ్లాగర్స్ వీడియోస్ చూస్తుంటే అరే వీళ్ళు ఇంత కష్టపడి చేస్తారు, ఎలా చేస్తారు, అవుట్పుట్ ఏంటి, ఇవన్నీ నాకు చాలా డౌట్స్ వచ్చేటివి. బట్ పొద్దున్న నుంచి ఒక ఒక బ్యాగ్ తగిలించుకోవాలి, ఇంకొక బ్యాగ్ మోయాలి, అండ్ మరో పక్క ట్రావెలింగ్ అంటే అటు ఇటుగా చూసుకోవాలి. సో ఒక్కరమే అంటే మీకు నా పొజిషన్ అర్థమవుతుందండి.
సో మీరు అద్దంలో ఈడ చూడొచ్చు. సో బ్యాగ్ పెట్టుకొని, సెల్ఫీ స్టిక్ పెట్టుకొని, మాట్లాడేది ప్రతిదీ వస్తుందా లేదా అని చూసుకొని, అండ్ బేసిక్గా టైం డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం జెట్ లాగ్ లాగా కూడా ఫీల్ అవుతుంటాము. బట్ ఏదైనా సరే మనం వచ్చిన పని మిమ్మల్ని సాటిస్ఫై చేసి, మీరు రేపు పొద్దున చైనాకు వచ్చారంటే ఓకే ఆ వీడియో ఉంది నేను చూసుకున్నాను, నాకు ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఏం ప్లేసెస్ చూడాలి, ఇవన్నీ మీకు తెలుస్తాయి కదా. ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకు కూడా ఏంటంటే ఓకే ఈ వీడియోస్ చూస్తే మనకు చైనా చూసినంత ఆనందంగా అనిపిస్తున్న ఫీల్ అయితే నేను తెప్పియాలి. సో నా మీద ఎంత బాధ్యత ఉందో మీరు కూడా మీకు నచ్చిన కంటెంట్ చూస్తున్నప్పుడు సో దానిలో తప్పులున్నా ఒప్పులున్నా ఖచ్చితంగా కమెంట్స్లో మెన్షన్ చేయండి. And please support me and thank you so much. Signing off, good night.